అందులో ఇరవై రెండవ దాని గురించి తెలుసుకోబోతున్నాం. రాత్రి కానీ రాత్రి కానీ పగలు కానీ యుద్ధము జరుగుతుండగా రహస్య హుతకులు కానీ దారి దోపుడు గాండ్ర వేషములో ఉండు పురుషులు కానీ గూఢ పురుషులు కానీ అతన్ని చంపి యుద్ధములో అతడు చంపబడినవాడు అని ప్రకటన. యాత్రకు యాత్రకు యాత్రకో విహారమునకో వెళ్ళి ద్వేషించిన మహామాత్రులను తన దర్శనమునకు రావలసించవలను ఆహ్వానించవలెను. రహస్యముగా దాచుకున్న శస్త్రములతో కూడి సంహతులకు కొందరు వీరితో కలిసి మధ్య మధ్యమ కక్షను ప్రవేశించు సమయమున దౌవారికులు వీరి అనుజ్ఞతో ప్రవేశించు వారిన పట్టుబారికులకు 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 పట్టుబడిన హూతకులు ద్వేషించిన మహామాత్రులు మమ్మలను ఏలుచుకొని వచ్చిన వారు అని ప్రకటించవలెను. అటు ప్రకటించిన వారు దూష్యులని చంపవలెను. హూతకులకు బదులు మరికొందరు మరణశిక్షను పొందవలెను. లేదా నగరమునకు ఆవల విహారార్థము వెళ్ళిన రాజు తన నివాసమునకు సమీపమునే దూషులమగు మహామాత్రులకు నివాసములేర్పరిచి గౌరవించిన గౌరవించవలెను. రాజు మహా మహిషి వేషమును ధరించిన దుర్మార్గురాలి నొకతిని రాత్రిపూట వారి విషయములో పట్టుకొనెను. అటు తర్వాత వారి విషయమైన పైన చెప్పినట్లు పూర్తి ప్రవహించవలెను. లేదా దోష మహామంత్రులని రాజు వంటవాడు భక్ష్యములు చేయువాడు నేర్పులు సూచించి సూచించి విందునకు ఆహ్వానించవలసినదిగా కోరవలెను. లేదా ప్రయాణ సమయములో పానీయమునకు ఆహ్వానించవలసినదిగా కోరవలెను. అన్నింటినీ ఆ రెండింటినీ విషముతో కలిపి వారిద్దరూ మొదట రుచి చూడవలసినదిగా కోరవలెను. ఆ మాటలు చెప్పి వారిద్దరూ విషప్రయోగం చేసినట్టు ప్రకటించి వారిని చంపవలెను. సిద్ధుని ప్రయోగమునందు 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 విశ్వాసములు గల మహామంత్రులతో మంత్రి లక్షణం మంత్రి లక్షణం మంత్రి లక్షణం మంత్రి లక్షణం మంత్రి లక్షణం మంత్రి లక్షణం మంత్రి లక్ష్యములు గల ఎద్దు వీటిలో దేనికైనాను తినిన ఎడల నియమ నిరోధము సిద్ధించును అని చెప్పి వశపరచుకొనవలెను. అతను అతడిని అంగీకరించిన తర్వాత అభిచార అభిచార కర్మ జరుగుతుండగా విషప్రయోగము కానీ ఇనుప రోకలితో కానీ అతని చంపి చంపించి అభిచార కర్మంలో కానీ లోపలము మూలమును అతడు చనిపోయెను అని ప్రకటించవలెను. లేదా వైద్యుని వేష వేషము ధరించిన గూఢచారి కష్టసాధ్యములకు మహావ్యాధి వలన మహామాత్రుడు బాధ బాధపడుచున్నట్లుగా నమ్మకమును కలిగించి ఔషధములు కానీ ఆహారములు కానీ విషమును కలిపి మోసగించవలెను. లేదా వంటవారగును వడ్డించిన వారగును. నియోగింపబడిన గూఢచారులు విషప్రయోగం చేసి దోషిని తుదముట్టించవలెను. దీనితో రహస్య సాధనముల ద్వారా అణచివేయుట అను విషయము సమాప్తము. ఇద్దరు దోషులను అణిచివేయుట. వారిలో ఒకరిని ఒకరికి సారహీనమైనట్టు ఊతకులతో కూడినట్టు సైన్యమునిచ్చి రెండవ వానిని అణచివేయవలసిన ప్రదేశమునకు ఈ క్రింది మాటలను చెప్పి పంపవలెను. వెళ్ళి ఆ దుర్మార్గమందు దుర్గమందు గాని రాష్ట్రమందు గాని సైన్యమును గాని హిరణ్యమును గాని సమకూర్చుము. వల్లభుని నుండి హిరణ్యమును లాగుము. వల్లభుని కుమార్తెలను పట్టి తీసుకొని రమ్ము. దుర్గ నిర్మాణము, సేతు నిర్మాణము, రహదారి నిర్మాణము శూన్య ప్రదేశములందు ఈ వారికి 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 ఈ మహామంత్రుని అవినయ అవినయము మీరు నివారించి కబురు పంపవలె కబురు పంపవలెను. అతడు వీరితో కలహ కలహించు సమయం సమయంలో గాని, తన పనిని సాగించుటలో వారు ఆటంకములను కలిగించు సమయంలో.